Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో గోపి, చంద్రయ్య అనే స్నేహితులు ఇరుగు పొరుగు ఇళ్లల్లో ఉండేవారు. గోపి, ఇక నేను వ్యవసాయం మానేసి పట్నంలో వ్యాపారం చేద్దామనుకుంటున్నాన్రా. నువ్వు కూడా ఇంకెన్నాళ్ళురా వ్యవసాయం చేసేది? నాతో పాటు వ్యాపారం చెయ్యొచ్చుగా, ఇద్దరం కలిసి వ్యాపారం చేద్దాం అన్నాడు చంద్రయ్య. అమ్మో, వ్యాపారమా? వ్యాపారం అంటే మాటలంట్రా? అయినా నువ్వు అసలు ఏ వ్యాపారం చేద్దామనుకుంటున్నావు? దానికి ఎంత పెట్టుబడి అవుతుంది అని అడిగాడు గోపి. ఎరువుల వ్యాపారం చేద్దాంరా. దానికి రెండు లక్షల వరహాలు అవుతుంది పెట్టుబడి. నువ్వు ఒక లక్ష వరహాలు ఇవ్వు, నా దగ్గర ఒక లక్ష వరహాలు ఉన్నాయి. ఇద్దరం కలిసి వ్యాపారం చూసుకుందాం. వచ్చిన లాభాన్ని గాని నష్టాన్ని గాని ఇద్దరం సమానంగా పంచుకుందాం, ఏమంటావు అన్నాడు చంద్రయ్య. ఆ బాగానే ఉందిరా, నా దగ్గర అయితే లక్ష వరహాలు ఉంటాయి. కానీ వ్యాపారం మొదలు పెట్టాలంటే మనం అసలు దుకాణం ఎక్కడ తెరవాలి, సరుకు ఎలా తెచ్చుకోవాలి, ఇవన్నీ ఎలాగురా అన్నాడు గోపి. వాటన్నిటి గురించి నువ్వు ఆలోచించకు. ఆ లక్ష వరహాలు నాకిచ్చే, నేను ఈరోజే పట్నం బయలుదేరి రద్దీ ప్రదేశంలో ఒక గదిని కిరాయికి తీసుకుంటా. ఇక ఎరువులంటావా, నాకు తెలిసిన వాళ్ళ దగ్గర తక్కువ ధరకే వస్తాయి, అక్కడి నుంచి తెప్పిస్తాను. ఇక అన్నీ సిద్ధం చేసిన తర్వాత నేను మనూరు వస్తాను. అప్పుడు మనం ఇద్దరం మన కుటుంబాలను తీసుకుని పట్నంలో కాపురం పెడదాం. అప్పటిదాకా నువ్వు నీ పనులు చేసుకుంటూ ఉండు, ఇద్దరం ఎందుకు పట్నం వెళ్ళడం, అక్కడ దుకాణం పనులన్నీ నేను చూసుకుంటాలే అన్నాడు చంద్రయ్య. సరేరా, అయితే వెళ్ళి త్వరగా దుకాణం ఏర్పాటు చెయ్యి, అప్పుడు అందరం కలిసి పట్నం వెళ్ళిపోదాం అన్నాడు గోపి. సరే అయితే నేను ఈరోజే పట్నం బయలుదేరుతున్నానురా, నా దగ్గర ఉన్న లక్ష వరహాలు తీసుకుని. నువ్వు కూడా నీ వాటా పెట్టుబడి లక్ష వరహాలు తీసుకొచ్చి ఇవ్వు అన్నాడు చంద్రయ్య. ఇదిగో ఇప్పుడే తీసుకొస్తానుండు అంటూ ఇంట్లోకి వెళ్ళి లక్ష వరహాలు తీసుకువచ్చి చంద్రయ్యకు ఇచ్చాడు గోపి. వాటిని తీసుకుని చంద్రయ్య ఆ రోజే పట్నం బయలుదేరాడు. ఒక నెల తరువాత తిరిగి వచ్చి తన కుటుంబంతో పట్నం బయలుదేరుతూ, గోపి, మేం పట్నంలో వ్యాపారం మొదలు పెట్టాం, మా కుటుంబంతో సహా అక్కడికి వెళ్ళిపోతున్నాం అంటూ మామూలుగా చెప్పాడు చంద్రయ్య. అదేంట్రా, నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు? ఒక్క మాట చెప్తే మేం కూడా సిద్ధంగా ఉండేవాళ్ళం కదా ప్రయాణానికి అన్నాడు గోపి అనుమానంగా.
మేమేదో పట్నంలో వ్యాపారం చేద్దామని పట్నం వెళుతున్నాం, మీకెందుకు చెప్పాలి, మీరు పట్నం ఎందుకొస్తారు అని ఏమీ తెలియనట్లు అడిగాడు చంద్రయ్య. అదేంట్రా, వ్యాపారం ఇద్దరం కలిసే కదా చేద్దామనుకున్నాం, దానికి కావలసిన పెట్టుబడి కింద నా దగ్గర లక్ష వరహాలు కూడా తీసుకువెళ్ళావుగా, ఇప్పుడు ఇలా అంటావేంట్రా అంటూ కంగారుగా అడిగాడు గోపి. భలే చెప్తున్నావురా గోపి, ఇద్దరం కలిసి వ్యాపారం చేయటమేంట్రా, అసలు నేను నీకెప్పుడు చెప్పాను, నీ దగ్గర లక్ష వరహాలు ఎప్పుడు తీసుకున్నాను? ఇదంతా బాగానే ఉంది, నేను వ్యాపారం చేస్తున్నానని తెలుసుకుని నేను బాగుపడిపోతున్నానని నా బాగు చూసి నువ్వు తట్టుకోలేకే కదా ఇలా అబద్ధం చెప్తున్నావు అన్నాడు చంద్రయ్య. అలా అంటావేంట్రా చంద్రయ్య, నీకు లక్ష వరహాలు ఇచ్చానుగా, నువ్వు తీసుకువెళ్ళావు, గుర్తు తెచ్చుకో అంటూ కంగారు పడసాగాడు గోపి. నాకిచ్చినట్టు ఏమైనా పత్రం రాసుకున్నామా? ఎవరైనా చూశారా నాకు ఇచ్చేటప్పుడు? అవుంటే తీసుకురా, నేను నమ్ముతాను అన్నాడు చంద్రయ్య. అవన్నీ ఎక్కడ్రా, నువ్వు అడిగావు, నేను తీసుకువచ్చి ఇచ్చాను. అయినా స్నేహితుల మధ్య ఈ పత్రాలు సాక్ష్యాలేంట్రా, నిన్ను నమ్మి ఇచ్చాన్రా అన్నాడు గోపి. నువ్వు నాకిచ్చినట్లు ఏ పత్రమూ లేదు, సాక్ష్యమూ లేదు, కాబట్టి నీకు నేను ఒక్క రూపాయి కూడా ఇవ్వన్రా, నీ దిక్కున్న చోట చెప్పుకో అంటూ తన కుటుంబాన్ని తీసుకుని పట్నానికి వెళ్ళిపోయాడు చంద్రయ్య. వెనక గోపి ఎంత అరుస్తున్నా కూడా వినిపించుకోకుండానే వెళ్ళిపోయాడు. ఎంత మోసం చేశాడండి ఈ చంద్రయ్య, మీరు ఊరికే అలా చూస్తుండొద్దు, గ్రామాధికారి గారి వద్దకు వెళ్ళి ఫిర్యాదు చేయండి అంది గోపి భార్య. వెళ్ళినా ప్రయోజనం లేదే, ఆయన కూడా నువ్వు చంద్రయ్యకి ఇచ్చినట్లు ఏదైనా పత్రం ఉందా, లేకపోతే నువ్వు ఇచ్చేటప్పుడు ఇంకొకళ్ళు సాక్ష్యంగా ఉన్నారా అంటూ సాక్ష్యాలు అడుగుతారే, అవేమీ మన దగ్గర లేవుగా, అందుకే ఆ చంద్రయ్య అంత ధైర్యంగా మనల్ని మోసం చేశాడు. ఇక మనకు న్యాయం ఆ దేవుడే చెయ్యాలే అన్నాడు దీనంగా గోపి. ఇంకేం చేస్తాడండి ఆ దేవుడు, ఆయనెప్పుడు మంచి వాళ్ళకే అన్యాయం చేస్తూ ఉంటాడు అని బాధగా అనుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది గోపి భార్య. ఇక చంద్రయ్య పట్నంలో వ్యాపారం చేస్తూ మంచి లాభాలను గడించసాగాడు. ఏమి ఆ గోపి డబ్బులతోనే మనం వ్యాపారం మొదలుపెట్టి ఇప్పుడు ఇంకొక వ్యాపారం చేసే స్థాయికి వెళ్ళిపోయామే అంటూ ఆనందంగా భార్యతో చెప్పాడు చంద్రయ్య. అవునండి, అంత సంపద సంపాదించారా అని ఆనందంగా అడిగింది భార్య. అవునే, ఇంకొక వ్యాపారం చేద్దామనుకుంటున్నా, కానీ ఏం వ్యాపారం చెయ్యాలో అర్థం కావటం లేదు అన్నాడు చంద్రయ్య. బాగా ఆలోచించి మంచి లాభాలొచ్చే వ్యాపారమే చెయ్యండి అంది భార్య. ఆ అలాగే చేస్తానే అంటూ దుకాణానికి వెళ్ళిపోయాడు చంద్రయ్య. అయితే చంద్రయ్య దుకాణం పక్కనే రత్తయ్య అనే మిఠాయిల దుకాణం అతను ఉండేవాడు. ఆ రత్తయ్యతో మంచి పరిచయం ఏర్పడింది చంద్రయ్యకి.
చంద్రయ్య గారు, బట్టల వ్యాపారం చేద్దాం అనుకుంటున్నా, మీరు కూడా నాతో కలుస్తారా? అప్పుడు చాలా పెద్ద బట్టల దుకాణం పెట్టొచ్చు అని అడిగాడు రత్తయ్య. ఆ నేను కూడా ఇంకో వ్యాపారం చేద్దాం అనుకుంటున్నా, అయితే ఈ బట్టల దుకాణానికి గిరాకీ ఉంటుందంటారా అని అడిగాడు చంద్రయ్య. ఎందుకుండదండి, బట్టలు అందరూ కొనాల్సిందే కదా, ఎప్పటికీ దానికి మంచి గిరాకీయే ఉంటుందండి. బట్టల వ్యాపారంలో అసలు నష్టమనేదే ఉండదు అని చెప్పాడు రత్తయ్య. ఆ మీరు చెప్తుంటే నిజమే అనిపిస్తుంది, నిజంగానే అందరూ బట్టలు అనేవి కొనాల్సిందేగా. కానీ ఆ బట్టలు ఎక్కడ చౌకగా దొరుకుతాయి, ఎక్కడి నుంచి కొనుక్కురావాలి, ఇవన్నీ తెలుసుండాలిగా అన్నాడు చంద్రయ్య. ఆ బాధ్యతంతా నాదండి, నాకు పక్క రాజ్యంలో ఇలాంటి వ్యాపారం చేసేవాళ్లు బాగా తెలుసు. వాళ్ళ దగ్గర తక్కువ ధరకే ఎక్కువ మోతాదులో బట్టలు తీసుకొస్తాను. వాటిని ఇక్కడ ఎక్కువ ధరకు అమ్మేద్దాం. ఇక్కడ అమ్మే బాధ్యత నువ్వు చూసుకో, తీసుకువచ్చే బాధ్యత నేను చూసుకుంటాను. లాభాలను కూడా ఇద్దరం సమానంగా పంచుకుందాం. ఇక పెట్టుబడి అంటారా, నాలుగు లక్షల వరహాలు అవుతాయి. మీరు రెండు లక్షల వరహాలు ఇవ్వండి, నేను రెండు లక్షల వరహాలు వేసుకుని వ్యాపారం ప్రారంభించేద్దాం అన్నాడు రత్తయ్య. సరే అండి అన్నాడు చంద్రయ్య. అయితే ఈరోజే ఆ రెండు లక్షల వరహాలు ఇచ్చేయండి. నా రెండు లక్షల వరహాలు కూడా తీసుకుని పొరుగు రాజ్యానికి ఈరోజే బయలుదేరతాను. ఆ రాజ్యం వెళ్ళి రావాలంటే ఒక నెల రోజులైనా పడుతుంది అన్నాడు రత్తయ్య. ఆ సరే తీసుకువస్తాను గాని నేను నీకు వ్యాపారం నిమిత్తం రెండు లక్షల వరహాలు ఇచ్చినట్టు, అలాగే ఇద్దరం వ్యాపారం చేస్తున్నట్టు, అందులో లాభనష్టాలను సమానంగా పంచుకుంటున్నట్టు నేను పత్రం మీద రాస్తాను. మీరు దాని మీద సంతకం చెయ్యండి, నేను కూడా సంతకం చేస్తాను, అప్పుడే ఇస్తాను అన్నాడు చంద్రయ్య. అవునండి, అన్నీ న్యాయంగానే ఉండాలి. రెండు పత్రాల మీద రాసి నువ్వొక పత్రం నేనొక పత్రం ఉంచుకుందాం అని పత్రాలు రాసి వాటి మీద ఇద్దరూ సంతకాలు చేసి చెరొకటి ఉంచుకున్న తరువాత చంద్రయ్య రెండు లక్షల వరహాలను రత్తయ్యకు ఇచ్చాడు. రత్తయ్య ఆ రోజే ప్రక్క రాజ్యానికి బయలుదేరుతున్నట్లుగా చెప్పి ఇంటికి వెళ్ళిపోయాడు. చంద్రయ్య కూడా ఇంటికి వచ్చేశాడు. ఏమండి, ఆ రత్తయ్య నమ్మకస్తుడేనా? రెండు లక్షల వరహాలిచ్చారు అని అనుమానంగా అడిగింది చంద్రయ్య భార్య. మోసమేం చెయ్యలేమే, పత్రాలు కూడా రాయించుకుని సంతకాలు తీసుకున్నాను. ఒకవేళ మోసం చేశాడు అనుకుందాం, వాళ్ళ ఊరు వెళ్దాం, అక్కడ వాడికి ఇళ్ళు పొలాలు అన్నీ ఉన్నాయి. ఆ పత్రం చూయించి గ్రామాధికారి గారి వద్ద న్యాయం చేయమని అడుగుదాం. అప్పుడు ఆయనే మన డబ్బులు మనకి ఇప్పించేస్తారు, ఎలాంటి భయమూ లేదులే అని ధైర్యంగా చెప్పాడు చంద్రయ్య.
అయితే ఇక్కడ రత్తయ్య ఇంటికి వచ్చి, ఏమే ఆ చంద్రయ్య ఉత్తి పిచ్చోడే, ఏదో పెద్ద తెలివిగలవాళ్లాగా పత్రాల మీద సంతకాలు కూడా తీసుకున్నాడు. అసలు మనం ఊరు పేరు నిజమైతేనే కదా ఆ పత్రాలకు విలువుండేది. కొత్త పిచ్చోడు, ఇలాంటి పిచ్చోళ్ళు దొరికితే మనలాంటోళ్ళం హాయిగా బ్రతికేయొచ్చే అని, సరే సరే త్వరగా బయలుదేరు, బయట కిరాయికి బండిని తీసుకువచ్చాను, మనం ఈ రోజే పక్క రాజ్యానికి వెళ్ళిపోవాలి అంటూ తొందర చేశాడు రత్తయ్య. ఆ అన్నీ సిద్ధంగానే ఉంచానండి, పదండి బయలుదేరదాం అంటూ ఆ కిరాయి బండెక్కి పొరుగు రాజ్యానికి బయలుదేరారు రత్తయ్య, రత్తయ్య భార్య. అలా వెళుతూ వెళుతూ ఉండగా ఒక దట్టమైన అడవి వచ్చింది. అడవి మధ్యకి వచ్చిన తరువాత బండిని హఠాత్తుగా ఆపేశాడు బండి నడిపే వ్యక్తి. ఎందుకంటే ఆ వ్యక్తి గజ దొంగ. వాళ్ళ దగ్గరకు వచ్చి కత్తి చూపించి, మీ దగ్గర ఉన్న సొమ్మంతా ఇచ్చేసేయండి, లేదంటే మిమ్మల్ని ఇక్కడికిక్కడే చంపేస్తాను అని బెదిరించి వాళ్ళ దగ్గర ఉన్న సొమ్మునంతా తీసుకుని వాళ్లను కిందకు తోసేసి బండి తీసుకుని వెళ్ళిపోయాడు ఆ గజ దొంగ. అయితే ఆ గజ దొంగ కొన్ని దొంగతనాలు చేసి కొన్నాళ్ల తరువాత గోపి ఉన్న ఊరికి వచ్చాడు. అయితే గజ దొంగ ఉనికి తెలుసుకుని సైనికులు అతడిని పట్టుకోవడానికి వెంబడించసాగారు. భటుల నుండి తప్పించుకునే తొందరలో గోపి ఇంటి గోడ మీదగా దూకుతుండగా అతడి దగ్గర ఉన్న డబ్బు మూట గోపి ఇంటి ఆవరణంలో పడిపోయింది. అది చూసుకోకుండా వెళ్ళిపోయాడు గజ దొంగ. అయితే దానిని ఎవరూ గమనించలేదు. దాని మీద మట్టిపడి భూమి అడుగుకు వెళ్ళిపోయింది. ఇదిలా ఉండగా ఒక సంవత్సరం తరువాత వ్యాపారంలో నష్టం వచ్చి మరలా వ్యవసాయం చేసుకోవడానికే ఊరికి తిరిగి వచ్చేశాడు చంద్రయ్య. ఏమే దేవుడు లేడన్నావుగా, ఉన్నాడే, మోసం చేసిన వాళ్ళని ఎప్పటికీ వదిలేయడు. ఆ చంద్రయ్యకి మంచి బుద్ధి చెప్పాడే. వ్యాపారం పేరుతో చంద్రయ్యని ఎవరో మోసం చేశారంట, అలాగే వ్యాపారంలో కూడా నష్టం వచ్చిందంట, అందుకే తిరిగి మన ఊరొచ్చేశాడు అని ఆనందంగా చెప్పాడు గోపి. ఆ చంద్రయ్యకైతే బుద్ధి చెప్పాడు ఆ దేవుడు, కానీ మనకు న్యాయం చేయలేదుగా, మన డబ్బు పోయిందిగా అంది భార్య. మన సొమ్ము మనకి వడ్డీతో సహా ఇస్తాడే, నాకు ఆ నమ్మకం ఉంది అంటూ పెరట్లోకి వెళ్ళి మొక్కలు పెట్టడం కోసం మట్టిని తవ్వసాగాడు గోపి. అయితే మట్టిలో నుంచి ఆ డబ్బు మూట బయటపడింది. దానిని తీసి చూడగా దాని నిండుగా డబ్బే ఉంది. దానిని తీసుకుని లోపలికి వచ్చి, ఏమే నేను చెప్తూనే ఉన్నానా మన సొమ్ము మనకిచ్చేస్తాడా దేవుడని, చూడు వడ్డీతో సహా ఇచ్చేశాడు అంటూ ఆనందంగా ఆ డబ్బుని చూపించాడు గోపి. అవును, మీరు చెప్పిందంతా నిజమే అంటూ ఆనందంగా దేవుడికి ధన్యవాదాలు చెప్పుకుంది భార్య. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.